శ్రావణమాసంలో అష్టలక్ష్మిని చూసి నేర్చుకోవాల్సిన విషయాలు ఇవే. లక్ష్మి అనగా లక్ష్యానికి దారి తీసే దేవత అని అర్థం. లక్ష్యం సిద్ధిస్తే లక్ష్మీ కటాక్షం పొందినట్లేనని భక్తులు భావిస్తారు. భక్తుల కోసం ఎనిమిది రూపాలుగా అవతరించిన లక్ష్మీదేవి రూపాలేంటో ఈ కాలికాలంలో మనం ఆమె నుండి ఏమి గ్రహించాలో తెలుసుకుందాం. మొదటగా ఆదిలక్ష్మి. ఈమెనే మహాలక్ష్మి అని కూడా అంటారు. ఆమెకు పూజ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. రెండోది ధాన్య లక్ష్మి. పూజ చేయడం వల్ల పంటలు బాగా పండుతాయని ప్రతీతి. మూడోది ధైర్య లక్ష్మి. ఈ దేవతను పూజించడం వల్ల చాలా ధైర్యం వస్తుందని నమ్మకం. నాలుగోది గజలక్ష్మి. ఈమె రాజ్యప్రదాత. ఈమెకు పూజ చేయడం వల్ల సర్వ ఫలాలు అందుతాయని చెబుతుంటారు. ఐదోది సంతాన లక్ష్మి. సంతానం లేనివారు ఈ దేవిని పూజించడం వల్ల సంతానం కలుగుతుందని ప్రతీతి. ఆరోది విజయ లక్ష్మి. విజయం ప్రాప్తించాలంటే ఈ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయాల్సి ఉంటుంది. ఏడోది విద్యా లక్ష్మి. ఈ దేవిని పూజించడం వల్ల చదువు బాగా వస్తుందని భక్తుల నమ్మకం. ఎనిమిదోది ధన లక్ష్మి. ఈ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తే ఇంటి నుండి ధనం చేకూరుతుందని ప్రతీతి. ఇలా అష్టలక్ష్ములను పూజించడం వల్ల మనకు కావాల్సినవి పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకాకుళం పట్టణంలో లక్ష్మీ అమ్మవారి, దుర్గా అమ్మవార్ల ఆలయాలు చాలా ఉన్నాయి. కానీ నారాయణ తిరుమలలో ఉన్న ఆలయ గోడలపైన అష్టలక్ష్మీ మూర్తులు సుందరంగా చెక్కి ఉన్నాయి. ప్రత్యేక సందర్భంలో ఈ అష్టలక్ష్ములకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహిస్తారు. వరలక్ష్మి పూజను అవడవారు అందరూ సౌభాగ్యం కోసం చేస్తారు. లక్ష్మీ కటాక్షము కోసం చేసే ఈ పూజలో ఆడంబరాలు దూరంగా ఉండాలి. లక్ష్మి అనగా బంగారం ఒక్కటే కాదు, ధాన్యం, ఆరోగ్యం, ధైర్యం, సంతానం, విద్య ఇవి అన్నీ మన ఇంటిలో ఉండాలి అని మనం అమ్మవారిని అష్టలక్ష్మి పూజించి అందరం సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుందాం. ఏ దేవుడు ఏ దేవత అప్పులు చేసి పూజలు చేయమని ఎవరు చెప్పరు. మనకున్న దాంట్లో మనం అమ్మవారికి నైవేద్యం పుష్పాలతో అలంకరించుకుని నిష్ఠతో పూజ చేసుకుంటూ ధర్మాన్ని పాటిస్తూ ఇతరులకు మనవలన చెడు జరగకుండా మనం ఉన్నప్పుడు మనకు కూడా అంతా మంచే జరుగుతుంది. అప్పు లేనివాడు ఈ లోకంలో ధనవంతుడు. కావున ఆడంబరాలకు పోకుండా మనం ఈ పూజలు చేసుకుందాం. తద్వారా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు, పేరు సంపాదించుకోవచ్చు. కాబట్టి ఈ కలియుగంలో డబ్బులు, పలుకుబడి వీటన్నింటికంటే మనిషికి ముఖ్యంగా ఉండవలసింది ధైర్యం. కాబట్టి ఆ ధైర్యం కోసం మనం పూజిద్దాం. ధైర్య సాహసే లక్ష్మి అని మన పెద్దలు నానుడి ఎప్పటినుంచో ఉంది. దాన్ని ఫాలో అయిపోదాం. సర్వేజన సుఖినోభవంతు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.